అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది hemaayanam. ఈ పెద్దోళ్ళు ఉన్నారే అన్నట్టు ఈ పిల్లలు ఉన్నారే చెప్పిన మాట వినరండి అసలు. నాకు చెప్పకుండా నాకు ఏమీ కొని తీసుకురావద్దు అని చెప్పానని ఇదివరకే మీతో చెప్పానా? నాకు ప్రైజ్లన్నా సర్ప్రైజ్లన్నా నచ్చవని. మొన్న ఆదివారం మా వాడు ఏం చేశాడు, మా పెద్దబ్బాయి ఫ్రెండ్స్తో నుమాయిష్కి వెళ్ళాడు. అక్కడి నుంచి కొని తీసుకొచ్చాడు ఇవి. ఇది జార్ఖండ్ స్పెషల్ హ్యాండ్లూమ్ శారీట. చీర అయితే చాలా బాగుంది, మంచి థ్రెడ్ వర్క్ అదంతా. ఆ అమ్మాయిల బొమ్మలు అవన్నీ కూడా థ్రెడ్ వర్క్తో చాలా బాగుంది. టస్సర్ అనమాట, టస్సర్ సిల్క్. ఏదైనా రిటర్న్ ఇచ్చేసే వీలుంటే నేను వెంటనే రిటర్న్ ఇచ్చేయమంటాను. ఈ గతంలో కూడా అలా జరిగింది. ఒకసారి నేను కొన్నది నేను రిటర్న్ ఇవ్వను అంటాడు మావాడు. ఇప్పుడు ఇక్కడ అలా ఇచ్చి అవకాశం లేదు కాబట్టి ధైర్యంగా చెప్పాడు అనమాట రేటు. ఇంక నువ్వు ఎలాగో రిటర్న్ చేయించలేవు నా చేత కాబట్టి ఇది రెండు వేల రూపాయలు చీర. ఏమండి ఎక్కడికి వెళ్ళనండి నేను, దానికోసం ఎందుకు, ఎప్పుడో ఏదో సినిమాకో ఏదైనా గుడికో తప్ప అలాంటి వాటికి ఎందుకు, నాకు కావాల్సినప్పుడు నేను కొనుక్కుంటాను అంటే వాడు విండు. ఇది మూడోసారో నాలుగోసారో నాకు ఇలా చెప్పకుండా ఏదో తేవడం. ఈసారి మాత్రం గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, నాకు చెప్పకుండా ఇంకోసారి ఏమీ తేవద్దు అని. ఇగో ఇది చూసారా, ఇది బ్లాక్ శారీ అనమాట, లినెన్ శారీ. ఇది చాలా బాగుంది చీర అయితే. ఇది వెయ్యి రూపాయలు. ఎందుకమ్మా అంత రేటు, అక్కర్లేదమ్మా అంటే వినడు. అమ్మ మహా అయితే మనం ఒక ఐదు వందలు రెండు చీరల మీద పోనీ నష్టమే అనుకో, ఇంకొకళ్ళు బతుకుతారు కదా, ఇంకొకళ్ళకి ఉపయోగపడింది కదా, ఏమైంది, వాళ్ళు పెట్టిందే ఎగ్జిబిషన్లో అన్నీ అమ్ముకోవడానికి అని. కానీ ఇప్పుడు అనవసరం కదా అంటాను నేను. అవసరానికి ఈ సరదాకి అనవసరం అవసరం ఏముంది అంటారు వాళ్ళు. నాకంత సరదా లేదు నాన్న, నాకు డబ్బులే కనిపిస్తాయి అంటాను నేను. ఈరోజు అమావాస్య కదా, కరెక్ట్గా కిందటి నెల అమావాస్య అండి, జనవరి పదకొండు పడింది ఆ రోజు. ఇక్కడ ఏంటంటే హైదరాబాద్లోనే మరి నాకు తెలియదు కానీ అన్ని చోట్ల అయితేనేమో కానీ ఇక్కడ అమావాస్య నాడు మార్కెట్లు ఏమీ ఉండవన్నమాట. రైతు బజార్ని రైతు బజార్కి కూరలు రావు, మార్కెట్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. ఆ రోజు నేను చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళి పండగ ముందు రెండు రోజుల ముందు ఆ రోజు ఒక మూడు ఫ్యాన్సీ చీరలు కొని తెచ్చాను. చాలా బాగున్నాయిలేండి, తర్వాత చూపిస్తాను ఈసారి. అవి రెండు వేల మూడు వందలు అయ్యాయి. అది నాకు చాలా పెద్ద బడ్జెట్ అనమాట. ఎందుకు అనవసరం అనిపిస్తుంది. అది కూడా ఏంటంటే ఆ రోజు చాలా మనసు డిస్టర్బ్డ్గా ఉండి చాలా స్ట్రెస్ ఎక్కువగా ఉండి అలా వెళ్ళానమాట. ఆహా, ఈ స్ట్రెస్ పోగొట్టుకొని ఖరీదు రెండు వేల ఐదు వందల రూపాయల ఆటో ఛార్జీలతో కలిపి అనుకున్నాను. పోనీ ఇప్పుడు ఏమైందంటారు వాళ్ళు. ఊరికే అనవసరం కదండి ఏదైనా సరే. అవసరం ఉంటే తప్పకుండా పదివేలైనా పెట్టి కొనుక్కోవచ్చు.
మొత్తానికి నేను నుమాయిష్ చూడకుండా ఇది ఐదేళ్ళు, మధ్యలో కరోనాలో పెట్టలేదనుకోండి, ప్రతిసారి వెళ్దాం అనుకుంటాను. నాకు భయపడిపోతాను కాళ్ళ నొప్పులకి, దానికి ఇంకా వెళ్ళలేనమాట. వెళ్ళొచ్చు ఆ మాత్రం పర్వాలేదు, మొత్తం స్టాల్స్ అన్నీ తిరగకపోయినా కొంతవరకు మేనేజ్ చేయగలను. ఈసారి మరి రేపు ఒక్క వీకెండే ఉంది, ఫిఫ్టీన్త్తో క్లోజ్ చేస్తారు కదా, కానీ ఇంక రేపు ఎల్లుండి కూడా వెళ్ళేటట్టు ఏం లేదు పరిస్థితి. ఇదేంటంటే నిన్న నిన్న వంట, నిన్న ఈరోజు రెండు రోజులు ఆఫ్ అనమాట మా రెండో వాడికి. అంటే నెలకి ఆరు ఆఫ్లు, అలాగే రెండు వారాలేమో రెండేసి రోజులు ఆఫ్ వస్తుందన్నమాట. ప్రతి వారం ఒకటి ఒక రోజు ఆఫ్, నాలుగు వారాల్లో రెండు రో రెండు వారాలు మాత్రం రెండేసి రోజులు వస్తుంది. అలాగా అడ్జస్ట్ చేస్తారనమాట. సరే వంకాయ మెంతికూర చేస్తావా అమ్మా అన్నాడు. నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను, దానికైతే అంత వేయించి చెయ్యాలి, నేను చేయలేనని చెప్పి వంకాయలు ఎలా కాయల పళంగా తరిగి మూకుట్లో వేశాను. తర్వాత దోసకాయ పప్పు చేశానమాట. చూస్తే కందిపప్పు నిండుకుంది. దోసకాయ అయినా టమాటో అయినా ఎక్కువగా కందిపప్పుతోటే రుచి కదా, కానీ ఇలా పెసరపప్పుతో కూడా చేస్తాం మేము. పెసరపప్పు ఉడకడం ఎంతసేపు అండి, ఇట్టే ఉడికిపోతుంది కదా. నిన్న ఎంత అల్లరి పెట్టిందో నన్ను. నేను సాధారణంగా పెసరపప్పు అయితే కుక్కర్లో పెట్టం, ఎవరమైనా సరే మేము విడిగానే ఉడికిస్తాం. ఎందుకంటే పెసరపప్పులో మరీ పేస్ట్ అయిపోతుందని ఇదివరకే చెప్పాను గతంలో, అలా నచ్చదనమాట మాకు. ఉడకాలి, మళ్ళీ ఆ బద్ద కనిపిస్తూ ఉండాలన్నమాట, మరీ పేస్ట్లా కాకుండా మెత్తగా ఉండాలన్నమాట. దోసకాయ పెసరపప్పు వేసి చేశానమాట నిన్న. ముందుగా చిన్న కుక్కర్లో పోపు వేసి పప్పు పెసరపప్పు విడిగా ఉడికించి ఉంచుకున్నాను. తర్వాత చిన్న కుక్కర్లో అదే దళసరిగా ఉంటుంది కదా, దీంట్లో పోపు వేసి అందులో దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, ఇంగువ వేసాను. ఇవంతా ఒక్కసారి అటు ఇటు కలుపుకున్నాక చింతపండు రసం తీసి వేసుకున్నాను. అయినా ఈ ముక్క దోసకాయ ముక్కలు కూడా అండి ఎంత ఏడిపించాయో నిన్న, ఎంతకీ ఉడకవు ఏమిటో తెలీదు. సరే మా వాడే ఎక్స జిమ్కి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది, లేట్గా వెళ్ళాడని చెప్పి ఆ ధీమాతో ఉన్నాను. దానికి ఒక నాకు సాటిస్ఫాక్షన్ ఉంటే తప్ప అది ఎంత లేట్ అయినా సరే ఆ వంట కంప్లీట్ అయినట్టు నాకు అనిపించదు. ఏదో ఒకటి వండేసి పక్కన పడేసామా అన్నట్టు నాకు అనిపి ఉండదు. చూసారు కదా, అలాగ మొత్తానికి ఆ ఉడికి దాంట్లో పెసరపప్పు ఇలా కలుపుకొని వేసుకొని తర్వాత ఒకసారి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచానమాట, బాగుంటుందని. సరే మొత్తానికి నిన్నటి వంట ఇలా అయిందనమాట. వంకాయలు బాగా వేగాక అందులో ధనియాల పొడి కొంచెం వేయించి ఉంచాను కదా మెంతి పొడి పచ్చళ్ళలో కలుపుదామని, ఆ మెంతి పొడి ఉంది, ఆ పచ్చళ్ళు అలాగే ఉన్నాయి. ఆ ధనియాల పొడి మెంతి పొడి వేసి కొంచెం ఇంగు కారం వేసానమాట. లాస్ట్లో నా స్టైల్ ఇంగు కూడా కొంచెం వేస్తాను, యాడెడ్ ఇంగు ప్రతి దాంట్లోనూ వేస్తాను నేను ఎక్కువ. పదార్థ పోపులో వేసింది కాదు, కారంలో ఉన్నది కాదు. ఎందుకంటే మిస్టర్ పెళ్ళాం సినిమాలో రాజేంద్ర ప్రసాద్ పక్కింటి ఆయన చేత వంట చేయిస్తారు. లాస్ట్లో చిన్న ఉప్పు కొంచెం ఎక్కువ వేస్తారనమాట. అదెందుకు అలా వేస్తున్నా ఉప్పు అంటే the Bala the Balaji touch, ఉప్పు కానీ సరిగ్గా సరిపోతే నా వంట కాదని మా ఆవిడ అనుమానిస్తుంది అంటారు. అలాగా ఇంగువ మళ్ళీ కొంచెం వేయడం the Hema's touch అనమాట. దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మొత్తానికి ఇలా అయింది. కూర అయితే కూడా సూపర్గా ఉంది. మెంతిపొడి ఇలా వేయించి పెట్టుకొని ధనియాల పొడి, వేసుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది. నేను సాధారణంగా పొళ్ళన్నీ వేయించి పెట్టుకుంటారు అంటారు కదా, నేనైతే అసలు అలా చేయనండి. సాధారణంగా మా ఇళ్ళల్లో ఎవరూ అలా చేయరు. ఎందుకంటే ఫస్ట్ ఒకసారి వేయించి పక్కన పెట్టిందైతే మాకు మడికి పనికిరాదు. అంటే మహానైవేద్యం ఉన్న ఇళ్లల్లో అయితే ఈరోజు వేయించి ఆ పొడి ఎక్కువైపోయింది అనుకోండి, పక్కన పెట్టి రేపు అదే వంటలో వేసి పెడతామంటే అవదు. అందుకని సాధారణంగా ఏ రోజు పొడి ఎప్పటి పొడి అప్పుడు చేసుకోవడమే మాకు అలవాటు. అంతేకాదు సరే మా ఇంట్లో మహానైవేద్యం లేకపోయినా సరే నాకు అదే అలవాటు అనమాట. ఎందుకంటే అది మర్నాడు వాడలేదనుకోండి, మూడో రోజుకే నిలవ వాసన వచ్చేస్తుంది. అందుకే ఏ మహా అయితే కందిపొడి, కరివేపాకు పొడి తప్ప మిగిలిన ఏ పొళ్ళు, సాంబార్ పొడి కానీ చారు పొడి కానీ ఇవన్నీ, ఇంకా చారు పొడి ఉంచుతాను. అంటే వేయించం కాబట్టి అది పచ్చిదే కాబట్టి చారు పొడి మాకు మడే, అందుకని అదొకటే చేస్తాను తప్ప మిగిలినవి ఏమీ అంతగా నిలవ పెట్టుకోననమాట. ఇదిగో ఇదైతే ఈరోజు మా శంకరమ్మ ఏడున్నరకు అయింది, కడిగి ముగ్గు వేసి వెళ్ళిందనమాట. ఈరోజు అమావాస్య కదా, ఇంకా ఈరోజు అయితే పెద్ద పని ఉంటుంది కదా అని చెప్పి ఇంకా అప్పటి నుంచి మొదలెడితే ఎప్పటికి తినలేనో మీకు ఆఖరిని చెప్తాను. ఇదిగో కాఫీ చూసారా, మా మా రెండో వాడికి కాఫీ, నాకు బ్లాక్ కాఫీ. కరెక్ట్గా కప్పే వస్తుందండి, ఒక కప్పుతో ఆ కప్పుతో కప్పుడు కాఫీయే వస్తుంది. ఏంటో ఆ మ్యాజిక్ తెలీదు. ఎప్పుడైనా మహా అయితే ఒక్క స్పూన్ కాఫీ మిగులుతుంది. ఇంకా సరే ఇంకా ఆ కొంచెం కూడా నువ్వే తాగి నేను తాగనని చెప్తాను, ఎందుకంటే నేను బ్లాక్ కాఫీ తాగుతాను కదా. తర్వాత మా పెద్ద అబ్బాయిలా ఆఫీస్కి బయలుదేరుతుంటే వాడిని వీడియో తీసుకున్నాను, బతిమాలి తీయద్దన్నాడు. కానీ పర్వాలేదు, నా పిల్లలే నాకు కోఆపరేట్ చేయకపోతే ఎలా అన్నాను. ఇంత ఏంటంటేనండి, వీళ్ళు ఆఫీస్కి వెళ్తే అందరూ లంచ్ బాక్స్ తీసుకెళ్తారు, వీళ్ళు తీసుకెళ్ళరండి. అందుకే అసలు నా షెడ్యూల్ అంతా పక్కదారి పట్టడానికి కారణం అదే. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఉండదు, లంచ్ తీసుకెళ్ళరు. ఎన్నాళ్ళమ్మా, ఎన్న నువ్వెంత కోటీశ్వరుడు అయిపోయినా కొన్నాళ్ళ వరకు చెయ్యాలి కదా, తీసుకెళ్ళంటే చెప్తాను చెప్తానంటాడు. ఆ చెప్పడం ఎప్పటికీ ఉండదు. సరే ఇంక ఈరోజు అమావాస్య కానీ ఇలాగ అన్నీ సిద్ధం చేసుకున్నాను, దీపాలు వెలిగించాలి కదా అని. ఇదేంటంటే బాగా లేట్ అయిందండి, ఎనిమిది దాటాక ఎనిమిది ఐదుకో ఎంతకో అమావాస్య వచ్చింది. అంతలోపు ఎలాగో అవదులండి, తొమ్మిదిన్నరకి దాటాక వెలిగిద్దాం అనుకున్నాను నేను. అది ఇంచుమించు పదకొండు దాటిపోయినట్టుందిలేండి, ఇంకా ఎప్పుడో కూడా గుర్తులేదు, చాలా లేట్, పన్నెండు అయింది. ఎందుకంటే దుర్ముహూర్తాలు రాహుకాలాలు ఇవన్నీ చూసుకొని వెలిగి తొమ్మిదిన్నర లోపు వెలిగించుకుంటే చాలా వేగరం అయిపోదును, కానీ అవలేదనమాట, లేట్ అయింది. సరే మా రెండో వాడు కూడా క్రికెట్ మ్యాచ్కి వెళ్ళిపోయాడు. వాడమ్మ రెండున్నర తర్వాతే వస్తాను కానీ ఈ లోపల రానన్నాడు. సరే సరిపోయింది, రోగి వైద్యుడు అన్నట్టు అయిందనమాట. ఈరోజు నా పనులు ఏంటంటేనండి, నేను చెప్తూ ఉంటాను కదా ఎప్పుడు, నా ఫ్రెండ్ శ్రీనివాస్ అని నాకు ఈ ఛానల్ పెట్టడానికి అతనే సలహా ఇచ్చారు అని. అతని భార్య జయ నిన్న మెసేజ్ చేసిందనమాట రాత్రి, హేమగారు మీరు దీపాలు వెలిగించినప్పుడు శ్రీరామ్ పేరు కూడా చెప్తారా, నాకు చేసే వీలు లేదు, నేను చేద్దాం అనుకున్నాను కానీ అంది.
అంటే అయ్యో తప్పకుండా అలాగే చెప్తానమ్మా అన్నాను. నిజానికి నా మనసులో ఉందండి, మనకి మరోసారి గుర్తు చేసినట్టు అవుతుంది కదా కొన్ని విషయాలు. నిజంగా నాకు నా గురించి ఎవరైనా ఆలోచించే వాళ్ళు ఉన్నారు అంటే శ్రీనివాసు, అతని భార్య జయ. మా అక్క వాళ్ళు ఎలాగో ఆలోచిస్తారనుకోండి, అది వేరే విషయం. నిజంగానండి నేను అసలు ఫోన్ చేయకపోయినా, మెసేజ్ చేయకపోయినా, ఏం చేయకపోయినా ఎప్పుడు నా యోగక్షేమాలు అలా కనుక్కుంటూనే ఉంటాడు. తర్వాత అతనికి ఒకడే కొడుకు అనమాట వాళ్ళకి. అందుకని ఆ అబ్బాయి పేరు మీద కూడా ఈరోజు మా ఇంట్లో ఒక జ్యోతి వెలిగించారనమాట. నాకు మేనల్లుళ్ళు అటువంటి అనుకోండి, శ్రీనివాస్ అంటే నాకు సోదరుడి కంటే ఎక్కువ, నా ఆత్మబంధువు అనే చెప్పుకోవాలి నిజం చెప్పాలంటే. ఎప్పుడో మా నాన్నగారి దగ్గర ఏదో విద్య నేర్చుకున్న ఆ కృతజ్ఞతతోటి ఇప్పటికీ నా పట్ల చాలా వాత్సల్యంతో ఉంటారు వాళ్ళిద్దరూను. ఈరోజు వంట అయితే బంగాళదుంపలు వేపుడు, టమాటా పెసరపప్పు అనమాట. ఈరోజు కూడా కందిపప్పు తెప్పించలేదు, మర్చిపోయాను. సరే టమాటా పచ్చడి చేద్దాం అనుకున్న దాన్ని మళ్ళీ పెసరపప్పు వేశాను, చాలా బాగుందమ్మా అన్నాడు. అయితే ఏంటంటే వాడొచ్చి స్నానం చేసి భోజనం చేసేసరికి మూడున్నర. అప్పుడు నేను ఈ ప్రసాదం అంతా కూడా ఉండలు చేసుకొని ఆ ప్రసాదమే నేనే తీసుకునేసరికి మూడున్నర దాటి పావుతక్కువ నాలుగు అయిందనమాట. ఇంకైతే భోజనం చెయ్యాలనుకోలేదు, పెద్ద భోజనం నియమం అయితే ఏమీ లేదు, కానీ మూడున్నర అయిపోయింది, ఇంక తినాలని లేదు. ఇంక రాత్రికి కూడా ఏమీ తినకూడదనే అనుకున్నాను అనమాట, అనుకుంటున్నాను ఇప్పటి వరకు కూడా. ఏంటంటే చాలామంది ఉపవాసం ఉంటారు, వేడి చేసే పదార్థాలు ఏవి తీసుకోరనమాట, అంటే కడుపు చలవ కోసం చేసుకుంటారు కదా ఇది. అందుకని చాలామంది ఉపవాసమే ఉండి మర్నాడు భోజనం చేస్తారనమాట. నేనేంటంటే ఎలా కుదిరితే అలాగా, అనుకూల శాస్త్రాలే తప్ప పెద్దగా నియమం ఏం పెట్టుకోలేదు. ఈరోజైతే మాత్రం ఏమీ తీసుకోలేదు, ఇంక ఈ రాత్రి కూడా ఏమీ తిన్ను. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇది ఈరోజు చేసుకోలేని వాళ్ళు ఎవరైనా అంటే కాంట్ బట్ కండిషన్స్ అనమాట. ఆడవాళ్ళకు కుదరనప్పుడు లేదా ఇంకా చెప్పుకోలేని చాలా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు ఇంకా చేసుకోలేం కదా, అలాంటప్పుడు వాళ్ళైతే మాత్రం మరి నెక్స్ట్ మాఘమాసంలో అమావాస్య వస్తుంది కదా, శివరాత్రి మర్నాడు, అప్పుడు చేసుకుంటారండి. అప్పుడు చేసుకుంటారంటే ఇది ఆచారంగా సంప్రదాయంగా ఉన్నవాళ్ళు మాత్రమే. కేవలం మరి ఈ ఏడాదే చేసుకునే వాళ్ళు అలా చేసుకోవచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ ఈ పుష్యబహుళ అమావాస్య అన్నది ఈరోజు దీపాలు వెలిగించడం అన్నది ఆచారంగా వస్తున్న వాళ్ళు మాత్రమే ఈరోజు కుదరకపోతే వచ్చే వచ్చే నెల చేసుకుంటారనమాట, శివరాత్రి మర్నాడు వచ్చే అమావాస్య నాడు. దీన్ని వీర్రాఘవుడి అమావాస్య అని కూడా అంటారండి మాలో. అందరికీ మంచి ఆరోగ్యాన్ని, సత్సంతానాన్ని ఆ వీర్రాఘవస్వామి ప్రసాదించాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.